టోటల్ అయిపోయింది. ఇక్కడ ఉన్న స్టాక్ అంతా ఒక త్రీ బండి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ బ్యాగ్స్ టోటల్ అందరికీ పేమెంట్స్ కూడా అయిపోయినాయి.
బంద్ చేయనుకో.
అందరికీ సెండ్ కూడా సెండ్ టు బ్యాంక్ ఆల్రెడీ అయిపోయింది.
అట్లా కాదయ్యా, ఎన్ని టన్స్ మీరు ఇప్పుడు ఆన్లైన్ కంప్లీట్ అయింది మీ దగ్గర? సెంటర్ వైజ్ ఉంటుంది కదా, ఎన్ని క్వింటల్స్ ఆన్లైన్ చేస్తున్నారు అన్నది.
సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం అన్నసాగర్ ఆందోల్లో జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. వరి ధాన్యం కొనుగోలు తీరుపై రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు జిల్లా కలెక్టర్. అనంతరం ఆందోల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను సందర్శించారు. పాఠశాలలోని మౌలిక వసతుల కల్పనపై ఆరా తీశారు.
బట్ లారీస్ అయితే we have to increase.
లారీలే కొంచెం.
ఇట్లా కాదు, సెంటర్ వైజ్ చెప్పండి, ఎన్ని టన్స్ ప్రొక్యూర్ చేస్తున్నారు?
బాబు లక్ష్మణ్ తీసుకురా ట్యాబ్ చూపెట్టు ట్యాబ్.
మధ్యలో పోవచ్చు, దానికి పెద్ద మనం చేసుకోవద్దు. చిన్న పెద్ద అంతా కలిసిపోతుంది. అవును, అయితే ఇరవై రోజులు అయిన వాళ్ళు ఉన్నారు మౌలానా, ఎందుకు
ఒక టాటర్ రెండు టాటర్లు ఉంటే ఎక్కువ వాళ్ళు ఉండరా?
అయితే రైతులు రావు ఇంకా ముందు పోతే ఎందుకు?
అట్లా వాళ్ళే చూస్తారు. అంటే మేము నెల అయిపోయాయి మరి మేము మేము ఇస్తానా మరి?
కుమార్ కుమార్
పర్చేజ్ మీది అయితే మీది ప్యాక్స్ కదా, మీరు చెప్పండి.
Nine hundred
Ten thousand seven seventy nine bags. మరి ఆన్లైన్ చేసినారా? ఎన్ని చేసినారు?
నైన్ హండ్రెడ్
ఎందుకు మిల్లు అన్లోడ్ మీరు పంపించినప్పుడు మీరు ఆన్లైన్ చేసేయాలి కదా.
లేబర్ తక్కువ మేడం, ఆడ బండ్లు అన్లోడ్ అవుతుంది కొద్దిగా రైస్ మిల్ వాళ్ళకు.
ఆయన శంకర్ సార్ వచ్చిండు, అక్కడ మూడు శివారు సందులో పెట్టిండు.
దూరం అవుతుంది. మేమేమన్నామంటే అంజనేయులు ఒకటి ఇన్ఛార్జ్ ఆంజనేయులు ఆంజనేయులు ఇడగిడ రెండు లారీలు నింపు, కొద్దిగా మన అవసరం లేక ఏమైతే చేనులలో పోసినాం, మన వర్షాలు వచ్చి దున్నుకుంటామంటే రైతులకు ఇబ్బంది అవుతుందంటే అనగానే వాళ్ళు వస్తలేరు మేడం. రామసంపల్లి పెడుతుర్రు, అక్కడ నేరారమ్మి పెడుతుర్రు, అట్లా అట్లనే పెద్ద పెద్దలు పెడుతురు, చిన్న చిన్న వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు. ఆంజనేయులు సెంటర్ వచ్చిన సంది ఆయన ఏం చేస్తుండే ఇక్కడ, ఆయన చాలా ఇదైపోయింది, చిన్న చిన్న వాళ్ళని పట్టించుకుంటలేడు. వాళ్ళ శంకర్ సారు సర్వం శంకర్ సార్ చెప్పినట్టు ఈయనడు, ఈయనట్టు ఆయనడు కోస పట్టించుకుంటలేడు. నరసింహ సార్ ఇక్కడ సెంటర్ ఈయన జూపేట సొసైటీ ఇక్కడ పిల్లగాని అప్ప చెప్పిండు, ఆయనకు మామూలుగా నడిపిస్తున్నాడు. ఈయన గిడ ఎప్పుడు వచ్చిండో ఓపెన్ చేసినాడు రెండు సార్లు వచ్చి మాట్లాడా ప్రాబ్లం జరంత కాదు మేడం. మా భార్య పిల్లలతో సహా నిన్న మొత్తం
మార్నింగ్ లారీ వచ్చింది మేడం, మార్నింగ్ లారీ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు టూ లారీస్ పంపిస్తాం
మేడం. ఇక్కడ
మార్నింగ్ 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 వచ్చింది.
ఈ రోజు వచ్చినాయా?
మార్నింగ్ వచ్చింది. మార్నింగ్
నిన్న నైట్ ఒకటి వచ్చింది,
ఇప్పుడు పంపిస్తాం మేడం. అన్లోడ్ అయ్యాక ఇక్కడ
అది ఎంత మేడం? ఐదు వందల బ్యాగులు లారీ వస్తుంది, చిన్న లారీ వస్తుంది. ఆ పెద్ద లారీ వస్తున్నా వెయ్యి బ్యాగులు పోతాయి అలా.
అది నిన్న మేము భయపట్టుకొచ్చింది మేడం, అది కూడా లారీ.
కాంట్రాక్ట్ ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ ఇస్తలేడు మేడం, ఫోన్ చెప్తలేడు.
ఎస్ మ్యామ్, అవి కేపీఎల్ వాళ్ళ దాబా దగ్గర ఉన్నాయి మేడం. ట్వంటీ లారీస్ ఉన్నాయి. అవి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో చెప్పి ఆ ట్వంటీ తీసుకురమ్మని చెప్తున్నాను మేడం. అక్కడ అది లారీస్ అడ్డా అంట మేడం, అది అసోసియేషన్ వాళ్ళదంట. అక్కడ వాళ్ళు మాట్లాడితే మనం హైర్ పెట్టామని మన మధ్యలో వస్తుంటే ఒక చోట చూసాం మేడం, అదే నేను చెప్పారు.
అవును మేడం, మొన్న ఆడికెళ్ళి పది పెట్టించిన మేడం.
ఈ రోజు ఇప్పుడు ఎన్ని పెట్టిస్తారు ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ కూడా ఒక టూ పెట్టిస్తాం మేడం.
టూ కాదయ్యా, ఎక్కువ
ట్వంటీ కావాలి మేడం.
ట్వంటీ లారీ అయితే మొత్తం అయిపోతుంది మేడం.
ఈ రోజు ఐదన్నా
ఆ అడ్డా దగ్గర నుంచి మాట్లాడి ఇక్కడే ఇది తీసేసండి. వీళ్ళు పొలంలో పెట్టుకున్నారు ప్యాడీ అంతా.
మొత్తం మొలకొచ్చినాయి మేడం. అలా
పొలం వాళ్ళు
పత్తి పెట్టుకుంటారంట మేడం.
నేను లారీ దాకా మేడం, అదే ఇబ్బంది.
అక్కడ నుంచి వచ్చిన ఇరవై కూడా ఇక్కడే పెట్టేసారు.
ఇక్కడ శంకర్ సార్ అంటే అయినా రోడ్డుకు వాళ్ళు నింపుకుంటే అక్కడే పంపిస్తుంది మేడం. ఇంకో కాట ఇంకో కాట రెండు కాట.
శంకర్ ఎవరు?
శంకర్ సార్ అంటే
గ్రామ సంఘం ఆయన పనిచేస్తాడు.
ఆయన అక్కడనే డబ్బులు వేరే
శంకర్ సీసీనా?
మొత్తం లారీలన్నీ అక్కడనే అక్కడనే వెళ్ళిపోతున్నాయి మొత్తం. ఇక్కడికి రావడం లేదు అసలు.
ఉంటది అలా లంచాలు మిగులుతాయి, అలా అక్కడ పంపిస్తున్నాడు మేడం.
ఏది ఆ సింటెక్స్ ట్యాంక్స్?
మళ్ళీ ఇక్కడ చుట్టూ ప్లాట్ఫామ్ కట్టించాం మేడం. సింటెక్స్ ట్యాంక్ కోసం గిన్నె కట్టించాం. మళ్ళీ ట్యాప్స్ ప్లంబింగ్ అది కన్స్ట్రక్షన్.
ఈ సెటప్ అంతా మీరే కట్టించారు? ఇంకా
ఇంకా బాత్రూమ్స్ బాత్రూమ్స్లో టైల్స్ కట్టించాం మేడం. మళ్ళీ ప్లంబింగ్ ఉన్నాయి లోపల టైల్స్, బాత్రూమ్ లోపల టైల్స్ డ్రైవింగ్ కింద.
అక్కడ ఉన్నాయా?
ఈ అందరూ పాత సంస్థానం మేడం ఇది. ఇట్లా గోడలు ఉంటాయి మేడం, కాంపౌండ్ అన్ని రాళ్ళని కూలిపోతున్నాయి. మేము యాక్చువల్లీ మేడం మా స్కూల్ ఏరియా అంతా ఆ ట్యాంక్ ఉంటుంది మేడం యాక్చువల్లీ అదంతా.
కాకపోతే పిల్లలు morning five to morning five to night ten thirty eleven వరకు ఇక్కడ ప్లేయింగ్ ఈ ఏరియా బాగా.
అదర్ కిడ్స్ ఆల్సో వస్తారు. ఓకే.
మా హంబుల్
బాస్కెట్ బాల్ కోచ్ ఉన్నారా మరి?
మా పీటీ ఉంటాడు మేడం, బీబీ శ్రీనివాస్ మంచి యాక్టివ్ పీటీ.
లైబ్రరీ కావాలి, పెద్ద కాంపౌండ్ వాళ్ళు.
ఎంత చేశారు ఎస్టిమేట్?
అడిషనల్ రూమ్స్ ఇవన్నీ కలిపి వన్
టూ పాయింట్ టూ two thirty lakhs.
Compound wall ఎంత దాంట్లో?
One twenty metres ఉంది, వన్ ట్వంటీ మీటర్స్.
దాన్ని డిస్మెంటిల్ చేయాలి మేడం, చాలా హెవీ థిక్నెస్ ఉంటుంది.
అవును, మరి అదే టూ పాయింట్ టూ క్రోర్స్ దేనికి వేసినారు మీరు ఎస్టిమేట్?
క్లాస్ రూమ్స్
ఎన్ని వేసినారు?
మొత్తం టెన్ రూమ్స్ వేసినాం.
టెన్ రూమ్స్. పది rooms.
G plus one వేసినారా?
G plus one.
English medium, Telugu medium at a time. ఇక్కడ గర్ల్స్ స్కూల్ ఉంది మేడం, అందులో గర్ల్స్ స్కూల్ కూడా ఉంది మేడం ఒకటి. అక్కడ స్ట్రెంత్ లేదు వాళ్ళ దగ్గర యాక్చువల్లీ, అంత సెవెంటీ స్ట్రెంత్ వాళ్ళు.
టాయిలెట్ రిపేర్స్ చేశారు.
ఇవన్నీ రిపేర్ చేయించాం మేడం. ఇవన్నీ పగిలిపోయి ఉన్నాయి. మళ్ళీ లోపల బాత్రూమ్ అసలు ఏం లేకుండా మేడం. కొత్త ఫ్యాన్ పెట్టించాం, లోపల టైల్స్ కూడా వేయించాం.
అదా?
లోపల లోపల ఇంకా చిన్న చిన్న మేస్ పని ఉంది మేడం.
కంప్లీట్ చుట్టూ
హెవీ టైట్ చేస్తాం.
స్ట్రెంత్ ఉందా?
స్ట్రెంత్ ఉంది, స్ట్రెంత్ ఉంది, మెయింటైన్ చేయాలి. Strength is perfect madam.
అంటే ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా మేడం, ఎండకంతా రాలిపోయి దీని మీద పడేసి ఎన్నిసార్లు క్లీన్ చేసినా మేబీ క్లీనింగ్
బట్ నీట్గా చేయాలి, ఇరిగిపోయినవన్నీ.
లేదు మేడం, ఇంకా చాలా మేడం, తీసి ఇవన్నీ తీయాలి మేడం.
అంటే ఓన్లీ అక్కడ లోపల టైల్స్ వరకే మాట్లాడారు మేడం మేస్త్రి. బయట ఇంకా వాళ్ళు రాలేదు మేడం, మేస్త్రి రాలేదు.